ప్రధాని మోదీతో కేంద్ర రక్షణ శాఖ మంత్రి rajnath singh మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ భేటీలో పహల్గాం ఉగ్రదాడి అనంతరం భారత్ పాక్ సరిహద్దుల్లో నెలకొన్న ఉద్రిక్తతలు, త్రివిధ దళాల సన్నద్ధతపై చర్చించినట్లు సమాచారం. సుమారు నలభై నిమిషాల పాటు ఈ భేటీ జరిగింది. మరికొద్ది సేపట్లో పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా పాల్గొననున్నారు. ప్రధాని మోదీతో కేంద్ర రక్షణ శాఖ మంత్రి rajnath singh మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ భేటీలో పహల్గాం ఉగ్రదాడి అనంతరం భారత్ పాక్ సరిహద్దులో నెలకొన్న ఉద్రిక్తతలు, త్రివిధ దళాల సన్నద్ధతపై చర్చించినట్లు సమాచారం. సుమారు నలభై నిమిషాల పాటు ఈ భేటీ జరిగింది. మరికొద్ది సేపట్లో పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా పాల్గొనున్నారు. దీనిపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ఏదైతే ఈరోజు ఉదయం రక్షణ శాఖ మంత్రి rajnath singh తో పాటుగా రక్షణ శాఖ సలహాదారు అజిత్ దోవల్తో అజిత్ దోవల్ ఇద్దరు కలిసి ప్రధాని మోడీతో భేటీ కావడం జరిగింది. ఏదైతే గత వారం రోజులుగా కూడా దేశంలో బార్డర్లో జరుగుతున్న పరిణామాలు కావచ్చు, ఏదైతే ఉగ్రవాద దాడి అనంతరం కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, దాని పరిణామాలు కావచ్చు, అదేవిధంగా ఈ బార్డర్స్ వల్ల పాకిస్తాన్ చేస్తున్న కవ్వింపు చర్యలు కావచ్చు, అదేవిధంగా భారత సైనికులు రక్షక దళం చేపట్టిన ఏవైతే సర్చ్ ఆపరేషన్స్ కావచ్చు, అదేవిధంగా పాక్ ని తిప్పికొట్టే ప్రయత్నాలు కావచ్చు, అన్నింటి మీద కూడా rajnath singh ప్రధాని మోడీతో చర్చించడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్ కార్యాచరణ మీద కూడా చర్చలు జరిపారు. అంటే ఈ ఉగ్రదాడి తర్వాత నిర్ణయాలు, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల తర్వాత భవిష్యత్తులో తలెత్తే పరిణామాలు ఏమిటంటే ఆ పరిణామాలు ఎట్లా ఓవర్కమ్ కావాలి, అదేవిధంగా ఒకవేళ పాకిస్తాన్ కనుక కవ్వింపు చర్యలకు పాల్పడితే వెంటనే తదుపరి ప్రతిచర్య ఏ విధంగా ఉండబోతుంది అనే అంశాలన్నిటి మీద కూడా ప్రధాని మోడీతో చర్చించడం జరిగింది. అదేవిధంగా ప్రధాని కూడా కొన్ని సూచనలు, సలహాలు చేసినట్టు తెలుస్తుంది. సో ఇవన్నీ గతంలో జరిగిపోయిన అంశాలైతే ఇప్పుడు లేటెస్ట్ గా ఈ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండాలన్న దాని మీద కూడా ఈ ప్రధాని మోడీ వారికి సూచించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మరికొద్ది సేపట్లో ఏదైతే ఈ భా మనం అనుకుంటున్న రక్షక దళం ఏదైతే ఉందో అదంతా కూడా రక్షణ వ్యవహారాల పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ, అదేవిధంగా standing committee parliamentary standing committee ఉంటుంది. ఆ కమిటీలో రాహుల్ గాంధీ కూడా ఉన్నారు. సో మొత్తం ఏం చర్యలు తీసుకోబోతున్నారు నెక్స్ట్ దాని మీద కూడా వారితో చర్చించబోతున్నారు. ఎందుకంటే ఈ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ దేశ రక్షణకు సంబంధించినది. పాకిస్తాన్తో ఏదైతే ప్రతీకార చర్య నేపథ్యంలో చాలా అంశాలు ముడిపడి ఉన్నాయి కాబట్టి ప్రతిపక్షాల మద్దతు కూడా కూడగట్టే ప్రయత్నంలో మోడీ సర్కార్ ఉంది. సో ఆ దిశగానే పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీలో ఇప్పుడు భవిష్యత్తులో ఏ కార్యాచరణ చేపట్టబోతున్నారన్న అంశాల మీద కూడా చర్యలు తీసుకోబోతున్నారు. దాని గురించి కూడా చర్చించబోతున్నారు. చర్చించిన తర్వాత వారి నుంచి వచ్చే సూచనలు కావచ్చు లేదా సలహాలు కావచ్చు, వాటిని కూడా పరిగణలోకి తీసుకొని ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, అదేవిధంగా పాకిస్తాన్ విషయంలో ఏం చేయాలన్నది కూడా ఒక చర్చ జరగబోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ కార్యాచరణ రూపొందించబోతున్నారు. అదేవిధంగా భారత్కు సంబంధించి ఏదైతే భారత్ విడిచి వెళ్ళిపోవాలంటూ పాకిస్తాన్ ఎవరైతే ఇక్కడ నివాసం కావచ్చు, వీసాల మీద వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పంపించే కార్యక్రమం కొనసాగుతుంది. ఈ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలో ఈ వీసాల గడువు అంటే ఈ రోజు మొత్తం కూడా ముగిసిపోతుంది. సో ఈ ముగిసేలోగా అందరూ కూడా దేశం విడిచిపోవాల్సిందే. ఏవో కొన్నిటికి ఏవైతే మానవ ఆ సంబంధించిన ఏవైతే వీసాలు ఉంటాయి అంటే మనకి మెడికల్ సంబంధించిన వీసాల విషయంలో కావచ్చు, ఆ మరికొన్ని వీసాల విషయంలో కొద్దిగా ఆచితూచి వ్యవహరించాలని చెప్పి కూడా కేంద్రం భావిస్తుంది. అది మానవతా దృక్పథంతో మాత్రమే. అయితే ముఖ్యంగా ఏదైతే షార్ట్ టర్మ్ వీసాలు కావచ్చు, లాంగ్ టర్మ్ వీసాలు కావచ్చు, అదేవిధంగా బిజినెస్ వీసాల విషయంలో మాత్రం ప్రభుత్వం సీరియస్గానే ఉంది. అదేవిధంగా మెడికల్ వీసాల విషయంలో కొద్దిగా పట్టు విడుపులు అంటే వారిని కూడా ఖచ్చితంగా దేశం నుంచి పంపించాల్సిందే. కానీ ఒక డేట్ ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. ఆ డేట్ ఎప్పుడు అనేది ఇంకా చెప్పలేదు. ఈరోజు మీటింగ్ తర్వాత బయటకు వచ్చే బయట పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక మనం మరోవైపు చూసుకుంటే కనుక ఏదైతే కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ఈ నిర్ణయాలు ఏవైతున్నాయో నిర్ణయాలకు కట్టుబడి పాకి దేశంలో ఉన్న భారతీయులందరూ కూడా దేశం విడిచిపోవాల్సిందే. లేకపోతే వాళ్ళకి immigration and foreigner act two thousand twenty five ప్రకారం మూడేళ్ల జైలు శిక్ష కూడా విధించే అవకాశం ఉంది. సో వీటన్నిటి నుంచి కూడా బయటపడాలనుకుంటే కనుక ఎవరైతే భారత్ ఉన్న పాక్ వాసులు ఉన్నారో అంతా కూడా బయటపడాల్సి, దేశం విడిచిపోవాల్సి ఉంటుంది. అదేవిధంగా పాకిస్తాన్ లో ఉన్న భారతీయులు ఎవరైతే వాళ్ళందరూ కూడా ఇప్పుడే ఇండియాకు చేరుకోవడం జరిగింది. సో మొత్తానికైతే భారత్ ఖచ్చితంగా పాకిస్తాన్ పై కవ్వింపు చర్యలు పాల్పడుతున్న పాకిస్తాన్ మీద ఖచ్చితంగా ప్రతిచర్య ఉండబోతుంది. అది ప్రధాని లేదా రక్షణ శాఖ మంత్రి rajnath singh చెప్పినట్టు ప్రపంచమంతా ఆశ్చర్యపోయే పడే రీతిలోనే ఈ చర్య ఉండబోతుందని మాత్రం తెలుస్తుంది.
Okay, thank you Srinivas.